హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చిన్నారి చిట్టు తల్లుల కోసం అండర్వేర్ చెప్పుకున్నాం కదా, ఇప్పుడు బంగారు బుజ్జి బాబుల కోసం కాల్ డ్రైయర్ చెప్పేస్తాను. అది ఎలాగో చూసేద్దాం రండి. కాల్ డ్రైయర్కి ఎలాగంటే అండి, చిన్నపిల్లలకి కాళ్ళు లూజ్ చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకి కాళ్ళు కొంచెం లావుగా ఉంటాయి అన్నమాట. బొద్దుగా ఉన్నప్పుడు కాళ్ళు లూజ్ చూసి రౌండ్ ఎంతైతే ఉందో టైస్ మాట, అక్కడ ఎంతైతే ఉందో దానికి టూ ఇంచెస్ కలపండి. సపోజ్ కాళ్ళు రౌండ్ ఒక మీకు చిన్నపిల్లలు కాబట్టి ఒక పన్నెండు అనుకోండి, పన్నెండుకి రెండు కలిపితే పద్నాలుగు ఒక కాళ్ళు. అలా పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది మొత్తం మనకి. ఓకేనా? ఇరవై ఎనిమిదిలో సగం పద్నాలుగు, ఆ సగంలో ఏడు. ఏడు ఇక్కడ నేను ఎందుకు పెడుతున్నాను అని అంటే, ఇది నాలుగు మడతల మీద తీసుకోమని చెప్పాను కదా, ఏదైనా సరే నాలుగు మడతల మీద తీసుకుంటే బాడీ చుట్టుకొలత అనేది వచ్చేస్తుంది అన్నమాట. సరేనా? ఏడు ఇంచీలు పెట్టాం. ఇప్పుడు లూజ్ తీసాం, అడ్డం నిలువు కాళ్ళు ఫోల్డింగ్కి వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఎక్కువ తీసుకోవాలి. తీసిన తర్వాత మనకి చిన్న బాబు అయితే సెవెన్ వరకు పొడవు సరిపోతుంది. సెవెన్ సిక్స్ అండ్ హాఫ్ అలా తీసుకోవచ్చు. మనం సెవెన్ పెడుతున్నాం. సెవెన్ పెట్టి ఇక్కడ కూడా లూజ్ అనేది సెవెన్. ఇప్పుడు మనకు కావాల్సింది ఎంత పెద్ద క్లాత్లో అయినా సరే మనకు కావాల్సింది మార్క్ చేసాం. ఇప్పుడు పొడవు తీసిన తర్వాత పైన ఒక ఇంచున్నర తీసుకుందాం. ఎలాస్టిక్ వేస్తాం కదా, ఇంచున్నర. మనకి ఇది ఏడు, ఈ మడత ఒకటిన్నర, ఈ పై మడత ఒకటిన్నర, అంటే ఫుల్ పది. దీన్ని బట్టి మీరు పెంచుకుంటూ వెళ్ళాలి. కాల్ డ్రైయర్కి మాత్రం కాళ్ళు లూజ్ అనేది తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది తీసుకున్నాం కదా, ఈ వన్ అండ్ హాఫ్ మనం ఎక్స్ట్రా తీసేస్తున్నాను ఉండండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ మనం ఫోల్డ్ చేసేయాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చిన్న డ్రాయర్ కాబట్టి ఏం లేదండి, ఇక్కడ అడ్డం వన్ అండ్ హాఫ్ తీసుకోండి, ఇదొక వన్ అండ్ హాఫ్ తీసుకోండి. దీని నుంచి ఇలా క్రాస్ వెళ్ళండి, అంటే ఈ ఓపెన్ సైడ్ కిస్తా వస్తుంది. నిలువు ఒకటిన్నర, అడ్డం ఒకటిన్నర, కాళ్ళు ఒకటిన్నర ఫోల్డ్ చేసిన తర్వాతే మనం కిస్తా అనేది కట్ చేసుకోవాలి. ఇలా మాట వచ్చింది మనకి డ్రాయర్. ఇప్పుడు కుట్టినవయ్యి ఎవరో వేసుకోరు అనుకోండి, రెడీమేడ్ వచ్చాయి అన్నీ కూడా. కానీ మనం ఈ చిన్న చిన్న ప్రాసెస్ నుంచి వెళ్తేనే పెద్దవన్నీ మనకి కొలతలన్నీ తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఇలా ఫోల్డ్ చేసుకుంటాం కాళ్ళు.
ఇదొక కాలు, ఇదొక కాలు. చూసారా? ఇప్పుడు కుట్టడం అనేది చూద్దాం రండి. మనం ఫస్ట్ ఈ కాళ్ళు అనేది ఫోల్డ్ చేసుకుందాం. డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఈ కటింగ్ వరకు తీసాం కదా, ఈ కటింగ్ వరకు ఒక ఫోల్డ్, అక్కడి నుంచి మరో ఫోల్డ్, ఇలా. ఇప్పుడు ఈ కాళ్ళు ఈ కటింగ్ వరకు ఒక ఫోల్డ్, కటింగ్ నుంచి మరో ఫోల్డ్. ఇప్పుడు ఈ ఎగస్ట్రా అనేది కట్ చేసేసుకుందాం ఈ చివర్లో. ఇది మాట. ఇప్పుడు ఈ లైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇక్కడ వరకే ఈ కిస్తా అనేది వదిలేయాలి, సెంటర్ పార్ట్ వదిలేసి ఈ స్ట్రైట్ అనేది కుట్టుకోవాలి. తర్వాత ఇది ఎలాస్టిక్ వన్ అండ్ హాఫ్ తీసాం కదా పైకి ఒకటిన్నర, గోరంచి ఫోల్డ్ చేసి one inch one and half ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మనకి ఎలాస్టిక్ దూరే వరకు.
అయిపోయింది కదా, స్ట్రైట్గా వచ్చింది. ఇది చిన్న సైజు కాబట్టి హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ పడుతుంది అన్నమాట. దానికి మనం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం ఎక్స్ట్రా. అదే కొంచెం పెద్ద పిల్లలకి అనుకోండి టూ ఇంచెస్ తీసుకొని వెడల్పు ఎలాస్టిక్ వేసుకుంటే బాగుంటుంది. కాల్ డ్రైయర్కి అయితే అలా చేయాలి. ఇప్పుడు ఇది ఎలాస్టిక్ అనేది మనం ఎక్కించేసుకుందాం. ఎలాస్టిక్ ఎప్పుడు కూడా మొత్తం లూజ్ ఎంత అయితే వచ్చిందో ఒక సైడ్ ఎంత ఉందో అంతే వేసుకోవాలి. మొత్తం లూజు మనం తీసుకుందాన్ని సగానికి ఫోల్డ్ చేస్తాం. ఆ సగంలో ఎంత అయితే వచ్చిందో అంత ఎలాస్టిక్. ఇక చూసారా సమానంగా. ఇది ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నాను నేను. ఒక పిన్ను సాయంతో దీనిలో ఎక్కించేద్దాం ఎలాస్టిక్. ఈ కాల్ డ్రైయర్ ఏంటంటే చాలా మందికి నేర్పించాను కదా, వాళ్ళ పిల్లలు కుట్టేటప్పుడు నడువును బట్టి మనం కొంచెం ఎక్స్ట్రా లూజ్ పెంచి తీస్తుంటే అదేమైందంటే కాటన్ క్లాత్లు కదా మనవి, స్ట్రెచబుల్ అవ్వవు. అదే మనకు రెడీమేడ్ అనుకోండి, స్ట్రెచబుల్ క్లాత్ బనియన్ క్లాత్ కాబట్టి చిన్నగా ఉన్నా అది సాగుతుంది అన్నమాట, పిల్లలకు సరిపోతుంది. ఈ కాటన్ వల్ల సరిపోయేది కాదు అన్నమాట. అప్పటి నుంచి ఇంక ఇలా కాదని చెప్పి పిల్లల కాళ్ళు ఎంతైతే ఉందో దానికి రెండు ఇంచులు కలిపి ఇలా తీసుకోమని ఈజీగా చెప్పాను. అందరూ కూడా మా స్టూడెంట్స్ అందరూ మేడం ఈ ఐడియా అయితే చాలా బాగుంది, మా పిల్లలకి అలాగే కుట్టాము అని చెప్పేసి చాలా మంది చెప్పారు. అలానే మీకు కూడా చెప్పాను, మీరు కూడా ఈజీగా కుట్టేసుకోండి చక్కగా. ఈ ఎలాస్టిక్ జారిపోకుండా చిన్న కుట్టేసుకున్నాను నేను ఫస్ట్. ఈ చివరి కూడా వేసేద్దాం. జారకుండా వేస్తాం కదా. ఇప్పుడు మనం ఇలా సర్దుకున్నా సరిపోతుంది అన్నమాట. ఎలాస్టిక్ ఎక్కించడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్ట్రైట్ ఇక్కడ వరకు తీసుకుందాం మనం. కుట్టు జాయింట్ అనేది వేసేద్దాం. ఫస్ట్ లాస్ట్ రఫ్ చేయమని చెప్పాను కదా, అలాగే చేసుకోండి. లేదు అని అంటే కుట్టు ఉడికిపోతుంది అన్నమాట. రఫ్ చేశాను, ఇంకోసారి వేస్తాను, గట్టిగా ఉంటుంది.
ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ కిస్తా అంటాం. ఇలా లెవెల్ చూసుకొని ఇది ఇలా వేసుకోండి. చాలా సింపుల్. మీకు ఇది చూసిన తర్వాత మీ ఇంట్లో మగపిల్లలు కానీ ఉంటే వాళ్ళకి చక్కగా డిజైన్ డిజైన్ క్లాత్లో కుట్టేసి వేయండి, చాలా ముద్దుగా ఉంటుంది. చూసారా, చక్కగా కాల్ డ్రైవర్ అనేది రెడీ అయిపోయింది మీ బంగారు బుజ్జి బాబుల కోసం. చూసారా ఎంత బుజ్జిగా వచ్చిందో నీట్గా. మీరు కూడా ట్రై చేసి కుట్టేసి మీ పిల్లలకి వేసుకోండి. కొన్ని అసలు బాగుంటాయి కానీ బనియన్ క్లాత్ల వల్ల ఈ కిస్తాల దగ్గర పోతాయి. అదే మనం ఇలా కుట్టుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటాయి, మంచి క్లాత్లు తీసి కుట్టుకుంటే ఇంకా బాగుంటాయి. అర్థమైంది అనుకుంటాను. బాగుందా? ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.